అడవికి సమీపంలో వాటికి జింకల సమస్య కూడా ఎక్కువ మేడం. జింకలు ఎక్కువగా ఉంటాయి.
అవునండి.
సో అది ఏ విధంగా పంటపై దాడి చేస్తుంది, వాటిని ఏ విధంగా కంట్రోల్ చేయాలి?
మన తెలంగాణలో చూసుకుంటే కృష్ణ జింకలు ఉన్నాయండి. ఈ కృష్ణ జింకలు కూడా కొన్ని రకాల ప్లేసెస్లో మాత్రమే ఉన్నాయి. మనకు గద్వాల, జోగులాంబ, గద్వాల, నారాయణపేట డిస్ట్రిక్ట్లో, అదేవిధంగా మనకు దేవరకొండ ప్రాంతాల్లోను, సంగారెడ్డి జిల్లాలోను, ఆదిలాబాద్ జిల్లాలోను కొన్ని ఉన్నాయి. ఇవి ఏంటంటే పంటల మీద గుంపులు గుంపులుగా మనకు మేకల మందలు కానీ గొర్రెల మందలు ఏ విధంగా గుంపులుగా ఉంటాయో ఈ జింకలు కూడా ఆ విధంగా గుంపులు గుంపులు మందలుగా వచ్చి అవి సీడ్ సోయింగ్ చేసిన వెంటనే వచ్చిన మొలకలను తినడం కానీ, కాయల్ని కానీ, కందులు కానీ, ప్రత్తి పంటలు కానీ ఎక్కువగా నష్టాన్ని కలుగజేస్తూ ఉంటాయి ఈ జింకలు.
అంటే సాధారణంగా రైతులు ఈ జంతువులు నియంత్రించే క్రమంలో ఎలాంటి పద్ధతులను పాటిస్తారు? అంటే అవన్నీ వర్కౌట్ అయితే ఎట్లాంటి చేయాల్సి ఉంటుంది మేడం?
అంటే రైతులు కొంతమంది సాంప్రదాయ పద్ధతులు ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు చీరలు, అడవి పందులకైతే చీరలు కట్టడం కానీ, అదేవిధంగా పంది కొవ్వును ఉపయోగించడం కానీ, కొన్ని రకాల శబ్దాలను చేయడం కానీ, ఇప్పుడు కూరగాయల మార్కెట్లో కంటిన్యూస్గా కూరగాయలు అమ్మడానికి మనం మైకులు ఉపయోగిస్తున్నారు కదా, అలాంటి మైక్స్ని కూడా ఉపయోగిస్తున్నారు. కానీ వీటికి ఏంటంటే తొందరగా అలవాటు పడే అవకాశం ఉంటుంది. మా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ యూనివర్సిటీ నుంచి తయారు చేసిన కొన్ని యంత్రాలు ఉన్నాయి. సౌండ్ ఈ విధంగానే వివిధ రకాల శబ్దాలు చేసే పరికరాలు ఉన్నాయి. ఈ కెనాన్ అంటాము, ఎలక్ట్రానిక్ కెనాన్. ఇందులో ఏంటంటే దాదాపు 51 రకాల శబ్దాలు ఉంటాయండి. ఇది అడవి పందులకు నైట్ టైం ఉపయోగించి అడవి పందులను కంట్రోల్ చేసుకోవచ్చు. పొద్దున వేళలో మనకి, పొద్దున సాయంత్రం వేళలో మనకి పక్షులు సమస్య ఉంటుంది కాబట్టి ఆ టైంలో పక్షులకి బెదరగొట్టడానికి ఉపయోగించుకోవచ్చు. ఉదయం వేళలో కోతులు వస్తాయి కాబట్టి కోతులకు కూడా ఆ పరికరాన్ని ఉపయోగించుకోవచ్చు. దానికి సోలార్ ప్లేట్ ఉంటుంది, ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది, ఆన్ చేసుకోవచ్చు, ఈజీగా మనం ఆఫ్ చేసుకోవచ్చు.